Welcome to SR7TV NEWS. Anakapalli సబ్బవరం పోలీస్ స్టేషన్ ఆకస్మికంగా తనిఖీ చేసిన హోంమంత్రి వంగలపూడి అనిత. పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాల నిర్వహణపై వివరాలు అడిగి తెలుసుకున్న హోంమంత్రి రికార్డులను పరిశీలించి రౌడీ షీటర్లు వివరాలను ఆరా తీసిన మంత్రి. రోడ్డు ప్రమాదాలపై దృష్టి సారించాలని పోలీసులకు హోంమంత్రి సూచన. గంజాయి రవాణాపై ఉక్కుపాదం మోపాలని పోలీసులను ఆదేశించిన హోంమంత్రి అనిత.
జనరల్గా సిటీలో
230 ఉన్నాయి మేడం.
230 వాటి అవును, వాటి సర్వేలెన్స్ మీరు ఎక్కడ నుంచి
మన హైయెస్ట్ మేడం. కంట్రోల్ రూమ్ అక్కడ ఎస్పీ గారి ఆఫీస్లో వస్తుంది.
ఇస్తాము మధ్యాహ్నం పోక్సోకి వస్తాడమ్మా. ఆడు ఓను కజినే హెల్ప్ చేశాడమ్మా. వాడు అబెటర్ కింద వస్తాడమ్మా. వాడు పెద్దమ్మ కొడుకు. ఈ అమ్మాయి కొంటే ఈ అమ్మాయి అన్నయ్య కుర్రోడే ఆ బంగారం ఒక 20 సవరన్ చెప్తున్నాడమ్మా. రికవరీకి వేళ చేసేసి ఆ 20 సవరెన్స్ అమ్మది.
అది చేసేటప్పుడు కూడా ఒకసారి మన వాళ్ళకి ఎవరో ఒకరికి చెప్తే ఒకసారి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఇమీడియట్ కేసు చేసేది.
అది
కేసు రిజిస్టర్ అయింది.
అంటే సిటీలో నడుస్తుంది, సక్సెస్ఫుల్ ఉందని.
లాస్ట్ గవర్నమెంట్లో పెట్టింది కదా అది?
కాదు మేడం, ఇది మండలం లెవెల్ కమిటీ మేడం, ఇది లీగల్ కోఆర్డినేషన్.
Legal coordination.
అంటే ఇది కొత్తగా పెట్టారు ఎస్పీ గారు కూడా స్ట్రీమ్లైన్ అవుతుంది మేడం. కొత్తగా పెట్టిన కెమెరాలు అన్నీ కూడా మనకి యాక్సెస్ అయ్యాయి మేడం. అలాగే జిల్లా స్థాయిలో వాళ్ళు కూడా చూస్తారు. ఇది కాకుండా మ్యాట్రిక్స్ కెమెరాలు ఉంటాయి మేడం. డీజీపీ ఆఫీస్ నుంచి కంట్రోల్లో చూసి ఏదైనా ఉంటే.
అది ప్రాపర్టీస్ ఉన్నారు.
అది 100 కాల్ రిజిస్టర్లో ఎంటర్ పెడుతున్నాం మేడం. ప్రజెంట్ వచ్చినవన్నీ 100 కాల్ రిజిస్టర్లో
అలా కాదమ్మా, రోజు రోజు వచ్చిన వాళ్ళు కంపల్సరీ రిసెప్షన్ రిజిస్టర్లో పెడుతున్నారా లేదా?
ఎంటర్ పెడుతున్నాం మేడం.
మరి ఫస్ట్ తారీఖు నుంచి ఇప్పటివరకు ఎవరు రాలేదు.
ఇప్పుడు బుక్ ఉన్నది 100 కాల్ రిజిస్టర్లో పెడుతున్నాం మేడం ఒకసారి.
తీసుకోలేదు మేడం ఆఫీస్. అంటే ప్రస్తుతానికి రీసెంట్గా పెట్టించిన ఈ అమ్మాయి అన్నీ కూడాను పాదే మనకి అమ్మా.
అఫ్కోర్స్ నేను ఏమంటానంటే మీరు డీసెంట్రలైజేషన్ అవ్వాలి కదా.
Yes madam.
ఇప్పుడు మీకు ఈ యాక్సిడెంట్స్ అవి కేసు అయినప్పుడు ఈ రిపోర్ట్స్ ఇప్పుడు ఎంతవరకు వస్తున్నారు? ఎమ్మెల్సీ రిపోర్ట్స్ కానీ, వీళ్ళు ఓన్ సర్టిఫికేట్స్ కానీ.